నేలపై నడవలేని పక్షి. ఈ పక్షి మా ఊరు చెరువులో చేపలు పట్టే వాళ్ళకి తప్పించుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఈజీగా దొరికిపోయింది అని చేపలు పట్టే వలకేసి కట్టేసుకోనున్నారు, తీసుకెళ్ళి తినేయాలని. చూడడానికి బాతులా ఉన్నా కానీ బాతు కాదు. నేలపై నడవడానికి దాని కాళ్ళు సహకరించడం లేదు పాపం. కళ్ళు చూస్తే ఎల్లో కలర్లో, తోక చూస్తే పొట్టిగా, ముక్కు కూడా పొట్టిగా ఉంది. ఏం పక్షి ఇది అని ఫోటో తీసి గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే లిటిల్ గ్రేబ్ అని పిలుస్తారు అంట. అంటే చిన్న ముక్కు బాతు, లేకపోతే చిన్న నీటి కోడి అని అంటారు. ఈ అరుదైన నీటి కోడి ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల దొరికిపోయింది. చేపలు పట్టే వాళ్ళతో మాట్లాడి విడిపించి చెరువులో వదిలేశాను. ఒక అతను చేపలు పట్టే వాళ్ళ కడుపు కొట్టావు, ఒక రోజుటి ఒక పూట అన్నం దొరకదు అని తమాషాకి అన్నాడు. ఏం పర్వాలేదు, నిస్సహాయ స్థితిలో ఉన్న పక్షిని కాపాడానని సంతృప్తి చాలి అన్న. చూడండి నీళ్ళపై ఎలా తేలాడుతుందో, ఎలా వెళ్ళిపోతుందో. నేలపై అయితే నడవలేకపోతుంది.